మీ గ్యాస్ స్టవ్ నుండి తుప్పు తొలగించడానికి ఐదు మార్గాలు. వంటగదిలో ఇక తుప్పు పట్టే బాధలు ఉండవు. మీ వంటగది బర్నల్ దగ్గర ఆ వికారమైన నారింజ గోధుమ రంగు మచ్చలతో జీవించాల్సిన అవసరం లేదు. కొన్ని సాధారణ పదార్థాలు మరియు కొంత జాగ్రత్తలు మీరు తుప్పును తొలగించవచ్చు. బేకింగ్ సోడా మరియు వెనిగర్ పేస్ట్. బేకింగ్ సోడా మరియు వెనిగర్ కలిపి మందపాటి పేస్ట్ తయారు చేయండి. తరువాత తుప్పు పట్టిన ప్రదేశాలకు అప్లై చేసి పదిహేను నుంచి ఇరవై వరకు నిమిషాలు అలాగే ఉంచండి. ఆ తర్వాత రుద్దమైన బ్రష్ లేదా స్పాంజ్తో సున్నితంగా స్క్రబ్ చేసి శుభ్రంగా తుడ తుడవండి. నిమ్మకాయ మరియు ఉప్పు స్క్రబ్. తుప్పు మీద కొంచెం ఉప్పు చెల్లి సగం నిమ్మకాయతో రుద్దండి. ఇది ఉపరితలం దెబ్బతినకుండా తుప్పును విచ్ఛిన్నం చేస్తుంది. స్టీల్ ఉన్ని. లోతైన మరకల కోసం సన్నని స్టీల్ ఉన్నిని వృత్తకార కదలికల్లో చాలా సున్నితంగా ఉపయోగించండి. గీతాలు పడకుండా ఉండటానికి దానిని సున్నితంగా నొక్కడం గుర్తుంచుకోండి. ఎసన్ ఆయిల్ పాలిష్. మీ దగ్గర కలప రుడిద, ధూపం లేదా చులావ నుండి ఉంటే దానిని కొన్ని చుక్కల ఆవ నువ్వు నాతో కలిపి పేస్టులా తయారు చేయండి. తుప్పు పట్టిన భాగంలో పూసి రుద్దండి, శుభ్రం చేయండి. బంగాళాదుంప మరియు డిష్ సోప్ హ్యాక్. పచ్చి బంగాళాదుంపను సగానికి కోసి కట్ చేసిన వైపును డిష్ సోప్లో ముంచి దానిపై కొంచెం బేకింగ్ సోడా లేదా ఉప్పు చెల్లి చివరగా తుప్పు పట్టిన ప్రదేశాలపై రుద్దండి.